ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 జూన్ 18వ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, కృష్ణపక్షం, తేదీ 2025 జూన్ 18 బుధవారం, బహుళ సప్తమి, ఉదయం 10:39 వరకు కలదు. తదుపరి అష్టమి తిథి వస్తుంది. పూర్వాభాద్ర నక్షత్రం రాత్రి 9:59 వరకు కలదు. తదుపరి ఉత్తరాభాద్ర నక్షత్రం వస్తుంది. ఈరోజు సూర్యోదయం 5:31, సూర్యాస్తమయం 6:36, వర్జ్యం వచ్చేసి శేషవర్జ్యం 6:37 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం 11:36 నుండి 12:26 వరకు కలదు. రాహుకాలం వచ్చేసి పగలు 12 నుండి 1:30 వరకు కలదు. ఈరోజు శుభ సమయాలు ఉదయం 8 నుండి 10 వరకు ఉంటుంది. కావున ఈరోజు బుధగ్రహానికి మరియు గురుగ్రహానికి పూజ అనేది చేసుకోవాలి. మరియు దత్తాత్రేయ స్వామిని ఆరాధించడం వలన మంచి ఫలితాలు మీకు కలగగలవు. కావున ఈరోజు తిథి వార నక్షత్రాలు తెలుసుకున్నాం కాబట్టి మరిప్పుడు 12 రాసుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. మేషరాశి ఫలితాలు. ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన మీరు చేసేటువంటి ఒక పనిలో ఆటంకాలు ఏర్పడి అత్యధికంగా ధన నష్టం అనేది కలగగలదు. వృత్తి, వ్యవహార, వ్యాపారంలో నష్టాలు అనేటివి ఎక్కువగా ఉంటాయి. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు, విభేదాలు కలిగి ఉంటాయి. మిత్రులతో కానీ బంధువులతో కానీ కలహాలు ఏర్పడి మనశ్శాంతి లేకుండా ఉంటారు. విద్యార్థులకు చదువు యందు శ్రద్ధ లేకుండా మొండితనంతో ప్రవర్తిస్తూ ఉంటారు. విదేశాలు వెళ్ళేవారికి అనుకూలమైన గ్రహస్థితి లేనందున అక్కడికి వెళ్ళే ప్రయత్నం మానుకోవడం మంచిది. వ్యవసాయ, పాడి పరిశ్రమదారులకు కొద్దిగా ఊరట లభించగలదు. కంప్యూటర్, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ రంగం వారికి అధికమైన ఇబ్బందులు కలిగి ఉంటాయి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి మరియు అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహస్థితి వలన కొద్దిగా ధన నష్టం అనేది కలిగి విచారంతో ఉండగలరు. గ్రహచార దోషం వలన ఇటువంటి యొక్క ఇబ్బందులు అనేటివి కలుగుతూ ఉంటాయి. కాబట్టి దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని, ఉదయం 6 నుండి 7 లోపల కుజగ్రహానికి దాలిమ్మ పండ్ల రసంతో మరియు అభిషేకం చేసి ఎర్రని మందారం పూలతో అర్చన చేసి ఎర్రని దారం చేతికి ధరించిన మరియు కందులు, ఎర్రని వస్త్రం దానం చేయడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు.
శుభం భూయాత్. vrushabha rasi ఫలితాలు. ఈ రాశి వారికి ఈరోజు మంచి ఫలితాలు మీకు కలగగలవు. వ్యాపారంలో కానీ వ్యవహారంలో కానీ అధికారులు పనిచేసే వర్కర్స్ కానీ మీకు అనుకూలంగా ఉంటూ మీ యొక్క అభివృద్ధికి పాటుపడుతూ ఉంటారు. వ్యవసాయదారులకు, వాణిజ్యదారులకు మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. పాడి పశు సంపద అభివృద్ధి అనేది చెంది ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఆ యొక్క వ్యవహారంలో అనుకూలత కలిగి మంచి ఫలితాలు మీకు రాగలవు. విద్యార్థులు విద్య యందు చక్కగా రాణించగలరు. ఏ పని మీరు చేసినా కానీ ఆ యొక్క పనిలో విజయం అనేది సాధించగలరు. అన్ని ఆటంకాలు తొలగిపోయి ఆనందంగా జీవించగలరు. మీ యొక్క భాగస్వామితో సుఖమైన జీవనం గడపగలరు. బంధుమిత్రులతో కలిసిమెలిసి ఉండుట, అన్ని రంగముల వారికి అన్ని వృత్తుల వారికి గ్రహస్థితి బావుగా ఉండుట వలన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీ యొక్క వ్యవహారంలో వ్యాపారంలో మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈ రాశి వారికి చంద్రుని యొక్క బుధుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అత్యంత విలువలతో కూడిన వ్యాపారం అనేది మీరు ప్రారంభించగలరు. దాని వలన అధికమైనటువంటి యొక్క ధన సంపద, సుఖం, సంతోషంతో ఆనందంతో ఉండగలరు. ఇప్పటికే మీరు చేస్తున్నటువంటి యొక్క వ్యాపారంలో ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి అధికమైన లాభాలు మీకు కలిగి ఉంటాయి. విద్యార్థులు చదువు యందు శ్రద్ధ కలిగి ఉంటారు. సంఘములో గౌరవ మర్యాదలు కలిగి మంచి ఆదరణ మీకు లభించగలదు. విద్య గురించి కానీ వ్యాపారం గురించి కానీ విదేశాలలో నివసించే వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది మీకు కలిగి ఉండగలదు. చేనేత, వస్త్ర, వ్యవసాయ, వ్యాపార వృత్తి వారికి, వైదిక పురోహితాది వృత్తుల వారికి మంచి ఫలితాలు ఈరోజు మీకు కలిగి ఉంటాయి. మరి కాబట్టి ఎంతటి కష్టమైన పనైనా కానీ బుధగ్రహ శుభస్థితి వలన మంచి శుభ ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈ రాశి వారికి శుభగ్రహచార స్థితి వలన శుభ వాహన యోగం కలిగి ఉంది. అత్యంత శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. ఈరోజు గ్రహచార గోచార రీత్యా ధన రాబడికి సంబంధించిన ఆటంకాలు అన్నీ తొలగిపోయి మంచి ధనయోగం అనేది మీకు కలగగలదు.
వ్యాపారములో కానీ వ్యవహారములో కానీ ఆ యొక్క రంగాలలో మంచి లాభాలు మీకు కలిగి సుఖంగా ఉంటారు. ఎక్కువగా దూరం ప్రయాణాలు చేస్తూ ఉంటారు కాబట్టి కొద్దిగా శరీరంలో నలతగా ఉంటుంది. వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారంలో కానీ అధికమైన ధనలాభం కలిగి సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు. బంధువుల వలన మిత్రుల వలన ఆనందం కలిగి ఉంటుంది. వ్యాపారంలో ఉన్నవారికి అన్ని రంగముల వారికి అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి ఈ రాశి వారందరూ చంద్రగ్రహ శుభస్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈ రాశి వారికి కొద్దిగా మానసికంగా ఇబ్బందులు అనేటివి కలిగి ఉన్నా కానీ రవి యొక్క గ్రహానుకూలత వలన ఆ యొక్క ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి మీరు చేసేటువంటి యొక్క పనిలో అధికమైన లాభం కలిగి ఆనందంతో ఉండగలరు. ఎటువంటి సమస్యలనైనా పరిష్కారం చేసుకోగలరు. వృత్తి యందు కానీ వ్యాపారంలో కానీ మంచి ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. భవిష్యత్తులో మంచి యోగం అనేది మీకు కలగగలదు. మీరు ఏ ప్రదేశంలో ఉన్నా ఆ యొక్క ప్రదేశంలో మీకు దైవ బలం వలన గౌరవ మర్యాదలు అనేటివి మీకు కలిగి ఉంటాయి. మీ పని సాధ్యమైనంత వరకు మీ యొక్క పని నిదానంగా చేసుకొని ఎవరి జోలికి వెళ్లకుండా మీ పని మీరు చేసుకుంటూ వెళ్తూ ఉండాలి. వ్యవసాయదారులకు మరియు పాడి పరిశ్రమల అభివృద్ధి వారికి అధికమైన లాభాలు అనేటివి ఈరోజు మీకు కలిగి ఉంటాయి. ఆధ్యాత్మికమైన కార్యక్రమాలు చేయటం వలన మంచి కీర్తి లభించగలదు. వ్యవహారం గురించి కానీ ఉద్యోగం గురించి కానీ విదేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు మీకు కలిగి ఉండగలవు. మరియు ఎటువంటి సమస్యనైనా ఈరోజు పరిష్కారం కాగలదు. శుభగ్రహ స్థితి వలన ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈ రాశి వారికి అధికంగా డబ్బు అనేది ఖర్చు అవుతూ ఉంటుంది. వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ మంచి లాభాలు మీకు కలిగి ఉంటాయి. కొద్దిగా ఆందోళన ఉన్నా కానీ బుధుని యొక్క గ్రహచార స్థితి వలన మంచి శుభ ఫలితాలు మీకు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది మీరు గడపగలరు. ఉద్యోగం చేసేవారికి ఆ యొక్క రంగంలో అధికారుల వలన ఆదరణ ఏర్పడి మంచి ఫలితాలు మీకు కలగగలవు. వివాహ సంబంధం కుదరగలదు. మీరు చేసేటువంటి యొక్క పనులయందు ఆటంకాలు అన్నీ తొలగిపోయి చక్కటి ఫలితాలు మీకు కలిగి ఉంటాయి.
అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీకు మంచి శుభ ఫలితాలు కలిగి అఖండమైనటువంటి యొక్క ధనలాభం అనేది మీకు కలగగలదు. సినీ రాజకీయ రంగం వారికి ఈరోజు మంచి అవకాశాలు అనేటివి రాగలవు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో కానీ, వ్యవహార వ్యాపారంలో కానీ మంచి లాభాలు కలిగి సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈ రాశి వారికి వ్యాపారంలో కానీ, వృత్తిలో కానీ, వ్యవహారముల యందు కానీ అధికమైనటువంటి లాభాలు కలిగి ఎక్కువగా ధన సమృద్ధి కలిగి ఉంటారు. సంతోషం, సుఖం, ఆనందం, గౌరవ మర్యాదలు కలిగి ఉంటాయి. మరియు దాంపత్య సుఖం కలగగలదు. వివాహ సంబంధాలు కుదురుట, గృహంలో శుభకార్యాలు చేయుట, ఉద్యోగ లాభం, ఉద్యోగం చేస్తున్న వారికి ఆ యొక్క రంగంలో అధికారుల వలన ఆదరణ కలిగి ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి పదవులు లభించగలవు. ఆర్థికంగా అభివృద్ధి చెంది ఉంటారు. ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో విజయం అనేది సాధించగలరు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో మంచి లాభాలు మీకు కలిగి ఉంటాయి. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన అనగా గురువు యొక్క గ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలిగి సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో కుజుని యొక్క గ్రహచార స్థితి వలన, రాహు యొక్క గ్రహచార స్థితి వలన మనశ్శాంతి లేకుండా ఉంటారు. నష్టం అనేది అధికంగా ఉంటుంది. శత్రువులు ఎక్కువగా ఉంటారు. బంధువైరం, ప్రతి ఒక్కరికో ద్వేషం కలిగి ఉంటారు. అధికమైనటువంటి దృష్టి దోషాలు కలిగి ఉండటం వలన ఎక్కువగా విచారానికి గురి కాగలరు. ఒకరికి మంచి చేద్దామన్నా మీకు చెడు ఫలితాలు కలిగి ఉంటాయి. దాంపత్య వైరం కలిగి విచారంతో ఉంటారు. విద్యార్థులు చదువు యందు వెనుకబడి ఉండగలరు. వృత్తి ఉద్యోగదారులకు అనుకూలత లేకపోవడం వలన ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది లేకుండా ఉంటుంది. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితి వలన అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు మీకు కలిగి అధికమైనటువంటి ఆనందం కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు.
శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార రీత్యా అనుకూలమైన ఫలితాలు లేకపోవడం వలన అధికంగా ధనం అనేది ఖర్చు కాగలదు. వ్యవహార వ్యాపార రీత్యా కొన్ని సమస్యలు తలెత్తగలవు. వాటిని ఎదుర్కోవడం వలన చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఉన్నతమైనటువంటి యొక్క ఫలితాలు లేక అధికమైన అశాంతికి లోను కాగలరు. ఎక్కువగా గొడవలు కలిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అధైర్యం అనేది మిమ్మలను వెంటాడుతూ ఉంటుంది. అధికారుల వలన ఒత్తిడి ఏర్పడి ఉద్యోగంలో చాలా ఇబ్బందులు అనేటివి కలుగుతూ ఉంటాయి. నూతన వ్యాపారాలు మీరు చేయుట వలన అధికమైనటువంటి నష్టం అనేది కలగగలదు. కాబట్టి ఈరోజు ఎటువంటి యొక్క వ్యాపారం ప్రారంభాలు కానీ మరియు ఆఫీసు ఓపెనింగులు కానీ ఎటువంటి యొక్క పనులు మీరు ప్రారంభం చేయకుండా ఉండాలి. మరియు అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన కొద్దిగా ఇబ్బందికరమైన వాతావరణం నెలకొని ఉంటుంది. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని రాహుగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించుకొని మినుములు దానం చేయడం వలన ఈరోజు కలిగేటువంటి యొక్క చెడు ఫలితాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈ రాశి వారికి శని చంద్రగ్రహముల యొక్క గ్రహస్థితి వలన అనుకూలమైనటువంటి ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులను ఎదుర్కొనవలసి వస్తుంది. వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారములో కానీ అధికమైన నష్టం అనేది కలగగలదు. ఉద్యోగంలో అధికారుల వలన ఆదరణ లేక ఉన్నతమైన పదవులకు ఆటంకాలు ఏర్పడగలవు. కుటుంబంలో కానీ మిత్రులతో కానీ బంధువులతో కానీ వైరం అనేది కలిగి ఉంటుంది. భార్యాభర్తల విషయంలో కొద్దిగా భేదాభిప్రాయాలు కలిగి ఉంటాయి. దాని వలన మనశ్శాంతి లేకుండా ఉంటారు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన మంచి శుభ ఫలితాలు కలగడానికి మీరు చేయవలసిన పని శని గ్రహానికి చంద్రునికి అభిషేక పూజాదులు జరిపించుకొని బియ్యం మరియు నల్ల నువ్వులు, ఆకుకూరలు, కూరగాయలు, పప్పు దినుసులు స్వయంపాకం దానం చేసిన మంచి ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు చేసేటువంటి పనిలో కానీ వృత్తిలో కానీ వ్యాపారంలో కానీ మంచి ఫలితాలు మీకు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈ రాశి వారికి శని మరియు బుధ గ్రహాల యొక్క గ్రహస్థితి బలీయంగా ఉండటం వలన అనుకున్న పనులు సక్రమంగా జరగగలవు. గృహ సౌఖ్యం, ధనలాభం, మిత్రుల కలయిక, వ్యవహార వ్యాపారంలో అనుకూలమైన ఫలితాలు కలిగి అధికంగా ధనలాభం అనేది కలగగలదు. దాంపత్య సుఖం, కుటుంబంలో గౌరవం, సంఘంలో కీర్తి ప్రతిష్టలు కలిగి ఉంటారు. విద్యార్థులకు ఈరోజు మంచి యోగం కలిగించేటువంటి రోజు. ఉద్యోగం చేసేవారికి అనుకూలమైన ఫలితాలు కలగగలవు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. ఆకస్మికంగా ఈరోజు ధనప్రాప్తి కలిగేటువంటి గ్రహచార స్థితి అనేది మీకు కలిగి ఉంది. వ్యవసాయ, వాణిజ్య, వ్యాపార, పాడి పరిశ్రమదారులకు మరియు సినీ, రాజకీయ రంగం వారికి ఈరోజు మంచి ఫలితాలు మీకు కలిగి ఉండగలవు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో మంచి లాభాలు మీకు కలిగి సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ వృత్తిలో ఉన్నా, ఏ రంగంలో ఉన్నా, విద్యా ఉద్యోగాలలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది మీకు కలిగి అఖండమైనటువంటి ఒక ధనలాభం కలిగి ఉంటారు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈ రాశి వారికి గురు చంద్ర యోగం వలన ఆందోళన, విచారం కలిగి మానసికంగా ఇబ్బందులకు గురి కాగలరు. వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ ఎక్కువగా ధన నష్టం అనేది కలగగలదు. ఆప్తమిత్రులతో వైరం అనేది ఏర్పడుతుంది. పితృవర్గం వారితో కలహాలు ఏర్పడి ఎక్కువగా అశాంతికి లోను కాగలరు. సోదర సోదరీమణులతో జాగ్రత్తగా ఉండాలి. బయట విషయాలన్నీ మీ మీద వేసుకోవడం వలన అధికమైన విచారానికి గురి కాగలరు. గురువు యొక్క గ్రహచార స్థితి వలన ఎక్కువగా దైవ దర్శనాలు అనేది చేసుకోవడం అనేది జరుగుతుంది. తీర్థయాత్రలు ఎటువంటివి కూడా చేయటం అనేది జరగలదు. మరి కాబట్టి ఉద్యోగంలో ఉన్నవారికి కానీ ఉద్యోగం చేస్తున్న వారికి కానీ అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగి ఈరోజు మంచి స్థితిలో మీరు ఉండగలరు. మరి కాబట్టి విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన మీ యొక్క వ్యాపారంలో కానీ, విద్యా ఉద్యోగంలో కానీ, వ్యవహారములో కానీ అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి అధికమైనటువంటి లాభాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్.